రాష్ట్రం అభివృద్ధి కుంటుపడింది. రైతు బంధు ఇస్తాను, అది అటైపోయింది. టిక్ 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 అని అది మెసేజ్ వస్తుంది, మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అన్నారు. ఏడా ఎవరా టిక్ టిక్ పట్టింది? మీ ఇంట్లో గడియలో టిక్ టిక్ తప్ప రైతుల ఖాతాలలో, రైతుల ఫోన్లలో ఎక్కడ కూడా డబ్బులు వల్లే, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయలే. అందుకే రైతులు కూడా అందరూ కూడా మీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. అనేకమైన అనేకమైన అంశాల పట్ల తెలంగాణ ప్రజలు మీపై విమర్శిస్తూ ఉన్నారు, మీపై నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కరికి ఇల్లు ఇయ్యలే, మీరు వచ్చి పద్నాలుగు ఏళ్ళ కాలం దాటింది, ఒక్కరికి కూడా ఇల్లు ఇయ్యలే. మళ్ళీ సొంత భూమి ఉన్న వాళ్ళు కూడా ఐదు ఐదు లక్షల రూపాయలు ఇస్తారు, ఎవరికి ఇయ్యలే. రైతు బీమా లేదు, రైతు బంధు లేదు. ఇప్పటికిప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కూడా మా కరీంనగర్ జిల్లాలోనే అనేక హాస్పిటల్స్లలో కూడా పదమూడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ పడ్డాయట. ప్రతి హాస్పిటల్లోకి ఒక రెండు వందల రెండు రెండు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క హాస్పిటల్ చెల్లించేది ఉంది. ఆరోగ్యశ్రీ పథకం అటైపోయింది. ఆరోగ్యశ్రీ పథకం పోతే ఈ పేద ప్రజలు కూడా, డబ్బు లేని పేద ప్రజలు హాస్పిటల్కి వచ్చారు. అక్కడ బోర్డులు చూసి వాళ్ళు గుండెలు బాదుకుంటున్నారు. ఆరోగ్యశ్రీ పథకం నిలుపుదల చేసినావు, ఆ బకాయిలు కూడా చెల్లించలేవు. అది రేవంత్ రెడ్డి గారు తప్పు, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు. వెంటనే కూడా తెలంగాణ వ్యాప్తంగా హాస్పిటల్స్లకి మీ బకాయిలు చెల్లించి పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పి మీ పేద ప్రజల పేద ప్రజల తరఫున మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వర్గం కూడా సుఖంగా సంతోషంగా లేరు. రైతులు రైతులతో పాటు రియల్ ఎస్టేట్ కూడా డామ్ అన్నది, రియల్ ఎస్టేట్ కుంటుపడింది. తెలంగాణకు రెవెన్యూ లేదు, ఎక్కడికక్కడ అభివృద్ధి ఆగిపోయింది, కుంటుపడింది. చేతులు ఎత్తేసారు, అప్పులో కుప్ప చేసినాం. కేసీఆర్ గారు అయితే కేసీఆర్ గారు అయితే ఎంత వేల కోట్ల అప్పు తెచ్చిర్రు, దానికి రెట్టింపు అప్పు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తా ఉన్నది కనుక తెలంగాణ అభివృద్ధిలో వెనుకబడిపోయింది. టూరిజం అసలే లేదు. ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది, ఏపీ డెవలప్ అవుతుంది. వాళ్ళు చక్కగా మోడీ గారితో ఉండి నిధులు నిధులు తెచ్చుకొని డెవలప్ చేసుకుంటున్నారు. మన రాష్ట్రం మన రాష్ట్రం డెవలప్ లేదు. ఇక్కడికి వచ్చే పరిశ్రమలన్నీ కూడా, కంపెనీలన్నీ కూడా అటు ఏపీకి తరలిపోతున్నాయి, కర్ణాటకకు తరలిపోతున్నాయి. అది మీ చేతగానితనం వల్ల ఇదంతా జరుగుతుంది. మీరు కేంద్రంతో సైక్యత ఉండి, మీరు కూడా ఇక్కడ నాయకులతో సైక్యత ఉండి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే అది తెలంగాణ ప్రజలకు బాగుంటుంది. తెలంగాణ ప్రజలు సుఖంగా సంతోషంగా ఉంటారు, తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా చేయాల్సింది పోయి మా నాయకుడు దిష్టి బొమ్మ తగిలి పెడతాం, మా నాయకుని విమర్శిస్తాం. మా నాయకుడు ఏ తప్పు చేయలే, మా నాయకుడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడిండు, బరాబర్ మాట్లాడిండు, చిత్తశుద్ధితో మాట్లాడిండు, నిజం మాట్లాడిండు. మా నాయకుడు ఎక్కడ అబద్ధం మాట్లాడలే, ఉన్నది మాట్లాడిండు. కావాలంటే బహిరంగ చర్చకు రండి, మేము బహిరంగ చర్చకు వస్తాం. మీరు ఎవరు వస్తారు రండి, మీరు ఎక్కడికి రమ్మంటారు చెప్పండి, మేము వస్తాం అని చెప్పి ఈరోజు మా నాయకుడికి మీరు చేసిన మకిలీ పనికి మీరు చేసిన మకిలీ పనికి మేము ఈరోజు పాలతో శుద్ధి చేసుకొని మా నాయకుడిని పాలతో కడుక్కొని మచ్చలేని నాయకుడిని మేము తెలంగాణ వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాలలో కూడా ఈరోజు పాలాభిషేకంతో సంజయాన్ని చిత్రపటాన్ని పాలాభిషేకం చేస్తూ మా నాయకుడిని మేము గౌరవించుకుంటున్నాం. మీలాంటి చెత్తగాళ్ళు దిష్టిబొమ్మ తగినంత మాత్రాన మా నాయకు ఏం కాదు అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీతో సాధ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ అందరికీ కూడా నమస్కారం తెలుస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, జై శ్రీరామ్, భారత్
మాతాకి, భారత్ మాతాకి.